హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KHAJA. ఎలా ఉన్నారు? మేమైతే బాగాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ విజయవాడలో ఎటు చూసినా వాటరే. చాలా దయనీయంగా ఉంది పరిస్థితి ఇక్కడ. ఎవరిని పలకరించినా చాలా ఇదిగా ఉంది. ఇక్కడ సహాయక చర్యలు బాగా చక్కగా జరుగుతున్నాయి. చూసారా, ఈ విధంగా బోట్ల ద్వారా సహాయం అందిస్తున్నారు. ఇది సింగనగర్ ఫ్లైఓవర్. అట్నుంచి వచ్చే జనాలు పాయకాపురం, కండ్రిక, రాజీవ్ నగర్ అట్నుంచి వలస వస్తున్నారు ఇటు. వాటర్ ఎక్కువ ఉండటం వల్ల. ఇది కండ్రిక రాజరాజపేట నుంచి వచ్చే వాటర్, ఇది బుడమేరు వాటరు. చూడండి, ఇటు సైడ్ మొత్తం కార్లన్నీ మునిగిపోయి చాలా అసలు మాటల్లో కూడా చెప్పలేము, అంత ఇదిగా ఉంది ఇక్కడ వాటర్. ఇది బుడమేరు కెనాల్. ఇది ఎంత ఇదిగా పొంగుతుందో చూడండి. ఇక్కడ అన్ని శాఖల వారు అందుబాటులో ఉన్నారు, బాగా పనిచేస్తున్నారు, ప్రతి వారికి సహాయం చేస్తున్నారు. ఇక్కడ మంచినీళ్ళు, పాలు, పెరుగు అన్నీ ఉచితంగా అందిస్తున్నారు. నాకు తెలిసి 30 ఏళ్లలో నేను ఎప్పుడూ ఇలాంటి వరదలు చూడలేదు. బుడమేరు కట్ట తెగిపోవడంతో నగరం మొత్తం పూర్తిగా మునిగిపోయింది. ఇక్కడ అంబులెన్స్లు, ఎన్డీఆర్ఎఫ్, పోలీసు వాళ్ళు ప్రతి ఒక్కరు అందుబాటులో ఉన్నారు. వరద బాధితులని పరామర్శించడానికి జగన్ గారు వచ్చారు నిన్న. ఫస్ట్ టైం జగన్ గారిని చాలా దగ్గరగా చూశాను.
Over all their shoulders, like moving boulders just to get out of the home. It sucks, I've had enough, I don't wanna feel the stuck under the rug, all my problems that I shove.
I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper. I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills.
ఇక్కడ డ్రోన్ల ద్వారా అన్నీ అందిస్తున్నారు. మంచినీళ్ళు, పాలు, పెరుగు, మందులు 10 కిలోల వరకు అన్నీ అందిస్తున్నారు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగున్నాయి. ఎవరి మాటలు నమ్మకండి, చాలా అద్భుతంగా చేస్తున్నారు. అన్నిటికన్నా నాకు బాధ కలిగిన విషయం ఏంటంటే, నేను ఈ డ్రోన్ దగ్గర వీడియో తీసే చోట రైట్ సైడు తను ఎక్కడి నుంచో లో నుంచి ఆ వాటర్లోంచి ఒక శవం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు తీసుకొచ్చారు. అదే వాటర్లో నేను వీడియో తీసి మళ్ళీ వచ్చి అరగంట అవుతుంది, అయినా ఆ శవం అక్కడే ఉంది. వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే ఆ వాటర్లో తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి వాళ్ళకి వేరే అవకాశం లేదు. నేను ఆ వీడియో పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే నా వీడియో కోసం నేనేదో హైడ్ చేసుకోవడానికి పెట్టుకున్నట్టు ఉంటుంది. నాకు తీయాలని కూడా మనసు ఒప్పలేదు, కానీ చాలా బాధ అనిపించింది. నా వీడియో నేను తీసి దాదాపు 40-45 మినిట్స్ 1 అవర్ మళ్ళీ ఎదరికెళ్ళి వచ్చేదాకా శవం అక్కడే ఉంది. నిజంగా ఇలాంటి పరిస్థితి ఊహించుకుంటేనే చాలా దారుణంగా ఉంది. మీరు కూడా ఏదైనా ఇక్కడ బాధితులకి ఏదైనా హెల్ప్ చేయండి. ఫుడ్ రూపాన, బట్టలు, వాటర్, మిల్క్, ఇంకా ఏదైనా సరే తీసుకెళ్ళి మీకు తోచినంత సహాయం చేయండి. త్వరగా కోలుకోవాలని అందరూ ప్రార్థన చేయండి. నేను చేయగలంతవరకు చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి, అన్నీ అందించండి వరద బాధితులకి.
Sight for me, but let's be really real, anxiety can foggy all this stuff.